Sir Ramesh, O T P sir.
Double two double five.
ఎక్కడ సార్?
కథలెన్నో చెప్పారు కవితల్ని.
హలో.
హలో, వినబడుతుందా?
ఆ వినపడుతుంది, చెప్పు.
ఉన్నావా?
ఎక్కడుంటా? రైడ్ లో ఉన్నా.
నిన్ను డబ్బులు అడిగా కదా.
నా దగ్గర డబ్బులు లేవే.
పొద్దున్నే చెప్పాగా కావాలని.
చెప్తూనే ఉన్నా డబ్బులు లేవంటే ఊరికే కోపం తెప్పిస్తావు. నేనున్న చిరాక్కి నువ్వు ఎలాగ కోపం తెప్పించావు అనుకో, ఎదురుగా లారీ వస్తుంది, దాన్ని గుద్ది దొబ్బుతా.
గురు స్లోగా గురు.
ఆ, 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 ఏం లేదు ఏం లేదు ఏం లేదు. అది కాదే, డబ్బులు లేవు డబ్బులు లేవు అని చెప్తూనే ఉన్నా కదా. అయినా ఇదంతా కాదు, నేను పొద్దున్న లేస్తే కష్టపడేది ఎవరి గురించి? నీ గురించే కదా. నా వాల్యూ నీకు తెలియట్లేదు, నీ సస్తే నా వాల్యూ తెలీదు. ఆగు, ఎదురుగా లారీ వస్తుంది, గుద్దేస్తాను, చచ్చిపోతాను చచ్చిపోతాను.
ఊరికే సస్తా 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 అంటున్నావు, నువ్వెందుకు మామ సావడం? దాన్ని సావమను.
పొద్దున్న లేస్తే డబ్బులు డబ్బులు ఉంటుంది మావా, నేను ఎంత తెచ్చాను చెప్పు.
మావా నేను టిప్ టాప్ గా రెడీ ఎక్కడికి వెళ్తా అనుకుంటున్నావు?
ఆ,
అప్పు అడగడానికి వెళ్తున్నా.
ఆ,
ఊరికే సర్లే కానీ ఎండలు ఎక్కువగా ఉన్నాయి, చల్లగా ఓ బీరేద్దామా?
ఆ. ఆ మావా, చేద్దాం మావా, తాగుతా.
ఆ.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.